సహకార సంఘాల వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ సొసైటీ కార్యాలయంలో ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతిరెడ్డి డైరెక్టర్లతో కలిసి జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నదాతల అభ్యున్నతికి సహకార సంఘాలు పనిచేస్తున్నాయన్నారు. సొసైటీల సేవలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు, రైతులు పాల్గొన్నారు.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో మా పాలకవర్గ సభ్యులు, రైతులు, మా సిబ్బంది అందరితో కలిసి అంతర్జాతీయ సహకార దినోత్సవంలో వారోత్సవాలలో భాగంగా ఇప్పుడే మా సంఘం ముందు సహకార పతాకావిష్కరణ చేసుకోవడం జరిగింది. సహకార సంఘాలంటేనే ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడుగా ఉండాలనే ఒక కృతనిశ్చయంతో ఏర్పడినటువంటి సంఘాలు కనుక పేదలకు, నిరుపేదలకు అందరికీ కూడా ఈ సహకార సంఘాలు చేదోడు వాదోడుగా ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను.